ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. గురూజీ శివరామరాజు గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్య, స్త్రీ పురుష వశీకరణ, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Nine seven two six eight seven six five seven నైన్కి నమ్మకంతో కాల్ చేయండి. ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. తిథులు హిందూ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ప్రతి తిథికి ఒక నిర్దిష్టమైన విశిష్టత ఉంది మరియు ఆయా తిథుల్లో ప్రత్యేకమైన పూజలు మరియు కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే ప్రతి తిథికి ఆయా అతి దేవత అనేది ఉంటారు. ఆ తిథి నాడు ఆ దేవతను పూజించినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. పాడ్యమి. పాడ్యమికి అగ్ని అధిపతి. దేవతల్లో ముందు పుట్టినవాడు అగ్ని కాబట్టి తిథుల్లో మొదటి దైవ పాడ్యమి నాడు అగ్నికి పూజించినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. విధియ. విధియకు బ్రహ్మ అధిపతి. అశ్వని దేవతలను ఆరాధించాలి. వారు అద్దినాడు పుట్టినందువల్ల ఏడాది పాటు అశ్వని దేవతలను ఉద్దేశించి విధియ వ్రతాన్ని నియమ నిష్టలతో చేస్తే శుభప్రదం. తదియ. తదియకు పార్వతీదేవి అధిపతి. గౌరీదేవిని పూజించాలి. గౌరీ కళ్యాణం తదియ నాడు జరిగినందువల్ల గౌరీదేవికి ఆ తిథి అంటే ఇష్టం. ఇది ప్రత్యేకంగా స్త్రీల కోసం ఏర్పాటు చేసే చేయబడింది. చవితి. వినాయకుడు అధిపతి. వినాయకుడు పుట్టిన తిథి వినాయక చవితి నాడే కాకుండా ప్రతి చవితి నాడు కూడా వినాయకుడిని పూజించవచ్చు. పంచమి. పంచమికి ఆదిశేషుడు అధిపతి. పంచమి నాడు నాగులు జన్మించాయి. అందుకే నాగదేవతలకు పంచమి తిథి. ప్రతి పంచమి నాడు పుట్టలో పాలు పోసి నాగపూజ చేస్తే నాగుల వల్ల భయం ఉండదు. షష్ఠి. సుబ్రహ్మణ్య స్వామి అధిపతి. కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి జన్మ తిథి. ఆ రోజున అర్చన చేసినట్లయితే సుబ్రహ్మణ్య అనుగ్రహం పొందగలరు. సప్తమి. సూర్యుడు సప్తమికి అధిపతి. సూర్యుని జన్మ తిథి రథసప్తమి నాడే కాకుండా ప్రతి శుద్ధ సప్తమి నాడు సూర్యుని ఆరాధించి క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెడితే ఆయురారోగ్యాలు కలుగుతాయి.
అష్టమి దుర్గాదేవి అధిపతి. దుర్గాష్టమి అష్టమాతృలకు ఆవిర్భవించిన తిథి. అష్టమాతృకలను దుర్గాదేవిని పూజిస్తే శుభం కలుగుతుంది. నవమి దుర్గాదేవికి ప్రీతికరమైనది. ఆ తిథి నాడు దుర్గమ్మను పూజించి ఉపవాసం ఉంటే సంపదలు కలుగుతాయి. దశమి దశమి నాడు దిక్కుల సృష్టి జరిగింది. ఇంద్రాద్రి దేవతలు ఈ దిక్కులను పాలకులు. దిక్పాలకులను పూజిస్తే పాపాలు తొలగుతాయి. ఏకాదశి కుబేరుడు పుట్టిన తిథి. ఈ తిథి ఈ తిథిన కుబేర పూజ చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ద్వాదశి ద్వాదశి విష్ణువుకు అధిపతి. విష్ణువుకి ఇష్టమైన తిథి ఆ తిథి రోజే. విష్ణుమూర్తి వామన రూపంలో జన్మించారు. ద్వాదశి నాడు ఆవు నెయ్యితో వ్రతం చేస్తే పుణ్యం లభిస్తుంది. త్రయోదశి త్రయోదశికి మన్మధుడు అధిపతి. ఆ రోజున ఎవరికి ఇష్టమైన దేవుడిని వారు తలుచుకొని పూజిస్తే ఫలం చేకూరుతుంది. చతుర్దశి రుద్రుని తిథి. ఆనాడు రుద్రార్చన చేసినట్లయితే శుభప్రదం. కృష్ణ చతుర్దశి నాడు మాస శివరాత్రి వస్తుంది. ఆ తిథి దేవుడికి ప్రీతికరం. పౌర్ణమి పౌర్ణమికి చంద్రుడు అధిపతి. పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి చంద్రుడిని పూజించినట్లయితే ధనధాన్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. అమావాస్య పితృదేవతలకు ఇష్టమైన తిథి. దర్భలు, నువ్వులు, నీళ్లతో పితృదేవతలకు తర్పణమిస్తే వారు సంతోషించి సంతాన సౌఖ్యం అనుగ్రహిస్తారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.